హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను డ్రాగన్ ఫ్రూట్ని ఎలా కట్ చేసుకోవాలి, తర్వాత దాన్ని స్టోర్ చేసుకోవాలి, చేసుకోకపోతే ఎలా అవుతుంది అనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి, స్పాట్లో బ్లాక్గా అలా అయింది కదా. మనం ఎప్పుడైనా డ్రాగన్ ఫ్రూట్ని తీసుకొని వచ్చిన వెంటనే జాగ్రత్తగా కవర్లో నుంచి తీసి పక్కకు పెట్టకపోతే ఈ విధంగా ఫంగస్ వచ్చినట్లు బ్లాక్ స్పాట్ అనేది ఏర్పడుతుంది. అది తీసేసేయాలి. బట్ పైన తోలు అలా అయినా కూడా లోపల ఏమాత్రం మనకు డ్యామేజ్ అవి ఉండదు. అలా అంతా లైన్స్ వేసేసుకునేసి పైన ఉన్న పొట్టుని ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఇట్లా సర్కిల్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఇట్లా పొడవుగా అయినా కట్ చేయొచ్చు. నేనైతే ఇట్లా సర్కిల్లో కట్ చేశాను. ఇది వచ్చేసి పింక్ బ్యూటీ డ్రాగన్ ఫ్రూట్ అంటారంట. చాలా బాగుంది, కట్ చేసాము. కొన్ని అయితే ఇవి చాలా స్వీట్ లాగా అనిపిస్తాయి, కొన్ని అయితే అస్సలు టేస్ట్లెస్గా అనిపిస్తాయి. బట్ తింటుంటే బాగుంటుంది. ఇదైతే ఆ రోజు మేము కట్ చేసింది చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా కట్ వీటిలో 3 కలర్స్ ఉంటాయి, white, pink, yellow. Yellow dragon fruit కూడా లోపల వైటే ఉంటుంది. పింక్లో ఒకటి వైట్ ఉంటుంది, ఒకటి పింకే ఉంటుంది. ఇది డ్రాగన్ తోట ఫ్రెండ్స్.